నీ జీవితం ఒకడి చేతిలో ఆట బొమ్మ కాకూడదు. అది ఓటమైనా, గెలుపైనా, బాధైనా, బరువైనా, నష్టమైనా, ఎంత కష్టమైనా సరే నీ జీవితం నీ చేతుల్లోనే ఉండాలి. ప్రాణం పోతున్నా సరే బానిస బ్రతుకు మాత్రం బతకొద్దు. ఎవడు విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గదు. నీ జీవితం నీకు విలువైంది. విలువలు లేని, విలువలు ఇవ్వని మనుషులకి దూరంగా ఉంటే నీ విలువేంటో అర్థమవుతుంది. మనసు చెడుతో నిండిపోయినప్పుడు మంచి చెప్పేవారు శత్రువులుగాను, చెడు చెప్పేవారు శ్రేయోభిలాషులుగాను కనపడతారు. నీతి నిజాయితీలతో బతికే బతుకులో రాజసం ఉంటుంది. ఎందుకంటే ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఉండదు. మరీ ముఖ్యంగా ఎవరికీ భజన చేయాల్సిన అవసరం లేదు. అదొక రాజసం అంతే. అలా బతకాలంటే చాలా దమ్ము ధైర్యం ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్? మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో తెలియచేయండి.